ఏం మాయ చేసావే, ఆటోనగర్ సూర్య, మనం, మజిలీ సినిమాల్లో కలిసి నటించిన సమంతాని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు Nagachaitanya. మొదటి రెండు మూడేళ్లు Tollywood లోనే మోస్ట్ లవ్లీ కపుల్గా కనిపించారు చైతు అండ్ శామ్. అయితే ఏమైందో ఏమో కానీ పెళ్లైన నాలుగేళ్లకే విడాకులు తీసుకుని వేరుపడ్డారు. విడాకుల తర్వాత సమంత తీవ్రమైన డిప్రెషన్లోకి వెళ్లినట్లు, తీవ్ర అనారోగ్యంతో బాధపడినట్లు తెలియజేసింది. అది వేరే విషయం. సమంతతో విడాకుల తర్వాత ఏడాది ఖాళీగా ఉన్న అక్కినేని Nagachaitanya రెండు వేల ఇరవై మూడు నుంచి మాజీ మిస్ ఇండియా శోభితా ధూళిపాళ్లతో రిలేషన్లో ఉన్నాడు. ఇద్దరూ కలిసి తిరుగుతూ కెమెరాలకు చిక్కారు. శామ్తో వివాహ బంధం బెడిసి కొట్టడంతో వీరిద్దరి రిలేషన్ పెళ్లి వరకు వెళ్ళకపోవచ్చని చాలా మంది అనుకున్నారు. అయితే అనూహ్యంగా చైతు శోభిత ఎంగేజ్మెంట్ news బయటకు వచ్చింది. దీంతో చై మళ్లీ పెళ్లికి రెడీ అవుతున్నట్టే. చైతు తండ్రి Nagarjuna కూడా రెండు పెళ్లిళ్లు చేసుకున్నాడు. దగ్గుబాటి ఫ్యామిలీకి చెందిన లక్ష్మిని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వివాహం చేసుకున్నాడు Nagarjuna. నాగ్ లక్ష్మికి పుట్టిన సంతానమే Nagachaitanya. అయితే పంతొమ్మిది వందల తొంభైలో లక్ష్మికి విడాకులు ఇచ్చిన Nagarjuna తనతో కలిసి శివ, కిరాయిదాదా, నిర్ణయం, ప్రేమయుద్ధం, చినబాబు వంటి సినిమాల్లో నటించిన అమలను పెళ్లి చేసుకున్నాడు. అమల నాగార్జునలకు పుట్టిన సంతానం అక్కినేని అఖిల్. పంతొమ్మిది వందల తొంభై రెండులో నాగ్ అమల వివాహం జరిగింది. ముప్పై రెండు ఏళ్ల వీరి వైవాహిక జీవితంలో ఎలాంటి ఇబ్బందులు, గొడవలు మీడియా దాకా రాలేదు. మరి తండ్రి విషయంలో వర్కౌట్ అయిన రెండో మ్యారేజ్ చైతు విషయంలో వర్కౌట్ అవుతుందా తెలియాలంటే కొంతకాలం ఆగాల్సిందే. అక్కినేని మేనల్లుడు సుమంత్ కూడా ఇలా ప్రేమ పెళ్లి చేసుకుని విడాకులు తీసుకున్నవాడే. తొలి ప్రేమ హీరోయిన్ కీర్తిరెడ్డిని రెండు వేల నాలుగులో పెళ్లి చేసుకున్న సుమంత్ రెండేళ్లకే ఆమెకు విడాకులు ఇచ్చేశాడు. అయితే వివాహ బంధం మీద విరక్తితో పెళ్లికి దూరంగా ఉన్నాడు సుమంత్. అయితే సుమంత్కి విడాకులు ఇచ్చిన కీర్తిరెడ్డి ఓ బిజినెస్ మ్యాన్ ని రెండో పెళ్లి చేసుకుని సింగపూర్లో సెటిల్ అయింది. అక్కినేని వారసుడు అఖిల్ కూడా పెళ్లికి ప్రయత్నించి దెబ్బతిన్నవాడే. హీరోగా మొదటి సినిమా కూడా చేయకముందే జీవీకే మనవరాలు శ్రేయా భూపాల్తో ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు అఖిల్. అప్పటికి అన్న చైతూకి ఎంగేజ్మెంట్ కూడా కాలేదు. అయితే ఈ ఎంగేజ్మెంట్ పెళ్లి దాకా వెళ్లకుండానే రద్దు అయింది. అక్కినేని ఫ్యామిలీకి చెందిన సుప్రియ కూడా మొదటి భర్తతో విడాకులు తీసుకుంది. పవన్ కళ్యాణ్తో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాలో నటించిన సుప్రియ ఆ తర్వాత పెళ్లి చేసుకుని సినిమాలు మానేసింది. అయితే భర్తతో విడాకులు తీసుకుని మళ్లీ సినిమాల్లో రీ ఎంట్రీ ఇచ్చింది సుప్రియ.